Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారం. నా పేరు డాక్టర్ పి విజయలక్ష్మి. నేను డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలోని వెంకటరామన్నగూడెంలో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రంలో ప్రధాన శాస్త్రవేత్తగా సేవలు అందిస్తున్నాను. ఈనాటి కార్యక్రమంలో వంగను ఆశించే పురుగులు, వాటి యాజమాన్యము గురించి తెలుసుకుందాం. వంగ పంటను మన తెలుగు రాష్ట్రాల్లో సుమారు 1,00,000 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. మార్కెట్లో అందుబాటులో ఉన్న వివిధ రకాల హైబ్రిడ్స్, అధిక దిగుబడినిచ్చే వంగడాలు రైతులకు అందుబాటులో ఉండటం, అంతేకాకుండా సంవత్సరం పొడుగునా తేలికపాటి నేలల్లో కొద్ది నీటి సౌకర్యం ఉన్న నేలల్లో సాగు చేయడానికి అనుకూలంగా ఉండటంతో రైతు సోదరులు ఈ యొక్క పంటను సంవత్సరం పొడుగునా సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. అంతేకాకుండా వివిధ రంగుల ఆకారాల్లో ఈ యొక్క వంగ రకాలు అందుబాటులో ఉండటం, మార్కెట్లో కాయ నాణ్యతకి అధిక రేటు పలకడం ద్వారా సంవత్సరం పొడుగునా రైతులు ఈ పంటను సాగు చేస్తున్నారు. సాధారణంగా మొక్క నాటిన దగ్గర నుంచి కాయ కోత వరకు వివిధ రకాల తెగుళ్ళు, చీడపీడలు, ముఖ్యంగా రసం పీల్చే పురుగులు మన రాష్ట్రంలో ఈ యొక్క కాయ నాణ్యతని, దిగుబడిని శాసిస్తున్నాయి. ముందుగా వీటిలో వంగ యొక్క కాయ నాణ్యతని, దిగుబడిని శాసించే ప్రధానమైన సమస్య మొవ్వ లేదా కాయ తొలుచు పురుగు. ఈ పురుగు తల్లి పురుగు తెలుపు రంగులో ఉండి ముదురు రంగు మచ్చలను కలిగి ఉంటుంది. పిల్ల పురుగు గులాబీ రంగులో మనకు కనపడుతుంది. ఇది తొలి దశలో అంటే నాటిన 30 రోజుల నుండి దీని యొక్క నష్టాన్ని మనం గమనించవచ్చు. గుడ్ల నుండి వెలువడిన పిల్ల పురుగు కాయ తయారవటానికి ముందు మొవ్వ దశలో లేత కాండంలోనికి రంధ్రం చేసుకుని లోపలికి ప్రవేశించి అక్కడే తిని విసర్జించడం ద్వారా ఎదిగే మొక్క మొవ్వ భాగం వడిలిపోవటం, మెడవాలు చేయటం సరిపోతుంది. అదేవిధంగా మొక్కలు చనిపోవటం మనం గమనించవచ్చు. పూత పిందె దశకు వచ్చినట్లయితే తొలి దశలో మొవ్వ దశలో ఈ యొక్క నష్టాన్ని మనం నివారించకపోయినట్లయితే పిల్ల పురుగులు ఈ యొక్క పిందె దశలో రంధ్రం చేసుకుని లోపల కాయలోనికి ప్రవేశించి మెత్తని పదార్థాన్ని తిని అక్కడే విసర్జించుకుంటూ ప్రవేశించిన సన్నటి రంధ్రము కాయ ఎదిగే క్రమంలో పూడ్చుకొని పోవటం రైతులు అంతగా గమనించరు. కాయ ఎదుగుతూనే ఉంటుంది, లోపల విసర్జక పదార్థం ద్వారా కాయ కుళ్ళిపోవటం, రాలిపోవటం జరుగుతుంది. ఒక్క లద్దె పురుగు అంటే ఒక పిల్ల పురుగు 4 నుంచి 6 కాయల్ని రంధ్రాలు చేసి లోపల మెత్తని పదార్థం తినటం, అక్కడే కోశస్థ దశకు వెళ్ళి జీవ చరిత్రను పూర్తి చేసుకోవటం ద్వారా కాయ రాలిపోవటం, కుళ్ళిపోవటం జరుగుతుంది. ఈ విధంగా పూత పిందె దశలో చాలా నష్టాన్ని కలిగిస్తుంది. మొవ్వ దశలో ఇది మొక్కలు చనిపోవటానికి కారణమవుతుంది. దీని నివారణ పద్ధతులు మనం గమనించినట్లయితే నారుమడి దశ నుంచే దీన్ని యాజమాన్య పద్ధతిలో చేపట్టాలి. నాటడానికి ముందు వారం రోజుల ముందు కార్బోఫ్యూరాన్ 3G తిమ్మెటి గుళికలను 100 చదరపు మీటర్లకి 250 గ్రాములు చొప్పున తేలికపాటి తడినిచ్చి వెదజల్లాలి. అలానే 2 వారాల తర్వాత రెండో దఫాగా ప్రధాన పొలంలో ఇదే కార్బోఫ్యూరాన్ గుళికని 8 కిలోల చొప్పున పంటకు అందించాలి. తద్వారా చెట్టు విషపూరితమయ్యి కాయ తొలిచే పురుగుకి ముందే ఇది మొవ్వను తొలచకుండా మనం నివారించగలుగుతాం. అంతేకాకుండా లింగాకర్షక బుట్టలను ప్రస్తుతం నానో ఫిరమోన్స్ అని హెక్టార్కు 1, లింగాకర్షణ బుట్టలైతే 10 అమర్చినట్లయితే తల్లి పురుగును మనం ఆకర్షించవచ్చు. అలానే వేప నూనె 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేసినట్టయితే తల్లి పురుగు గుడ్లను పెట్టకుండా ఉంటుంది. అదే గుడ్లను కూడా పిల్ల పురుగుగా పొదగవు అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క గుడ్లను తినే పరాన్నజీవులైనటువంటి టైకోగ్రామా గుడ్ల సముదాయాన్ని 5,000 ఆకులు అడుగు భాగంలో అమర్చుకోవాలి. ఇంకా తొలి దశలో అంటే నారుమడి దశలో ఈ జాగ్రత్తలు చేసుకున్నప్పటికీ, అలానే 30 నుంచి 40 రోజులు నాటిన తర్వాత ఏ విధమైన చర్యలు తీసుకున్నప్పటికీ పంటను సంరక్షించుకోవటానికి ముఖ్యంగా పిందె దశ నుంచి కాయ కోత వరకు కాయల్ని కాయతొలుచు పురుగు నుంచి సంరక్షించుకోవటానికి కొరాజన్ క్లోరాంట్రిపోలు 3 మిల్లీలీటర్లు 10 లీటర్ నీటిలో కలిపి పూత పిందె దశలో పిచికారీ చేసుకోవాలి. అలానే ఎమామెక్టిన్ బెంజోయేట్ 10 లీటర్ల నీటిలో, థయోడికార్బిన్, లార్విన్ ఈ 3 పురుగు మందులు మార్చి మార్చి పూత దశలో మాత్రం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క లద్దె పురుగులు కాయలోనికి ప్రవేశించకుండా మనం నివారించగలదు. కోతకు ముందు 10-15 రోజుల ముందు ఎటువంటి రసాయనిక పురుగు మందులు పిచికారీ చేయకూడదు. ఎందుకంటే ఇది కూరగాయ పంట కాబట్టి ఏ విధమైన రసాయన పురుగు మందులు 10-15 రోజుల ముందు పిచికారీ చేసుకోకూడదు. ఈ విధంగా సమగ్ర సస్యరక్షణ పద్ధతుల ద్వారా ఆశించిన మొవ్వల్ని తుంచివేయటం, అలాగనే పూత పిందె దశలో సరైన యాజమాన్య చర్యలు తీసుకున్నట్లయితే ఈ యొక్క మొవ్వ మరియు కాయతొలుచు పురుగుని మనం సమర్థవంతంగా నివారించవచ్చు. దీని తర్వాత ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన సమస్యగా ఉన్నది వెర్రి తెగులు. పేర్లోనే ఉంది, వెర్రిగా చెట్లు కనిపించడం దీని ప్రధాన లక్షణం. ఇది రసం పీల్చే పురుగుల ద్వారా మైకోప్లాజ్మా అనే సూక్ష్మజీవి ద్వారా ఈ యొక్క ఎదిగే చెట్టు గిడసబారి వెర్రి తలలుగా మనం గమనించవచ్చు. ఈ యొక్క మైకోప్లాజ్మా అనే సూక్ష్మజీవి రసం పీల్చే పురుగుల యొక్క లాలాజ్వరం ద్వారా మొక్కలోనికి ప్రవేశించి ఈ యొక్క ఆకులు కాడలు గిడసబారినట్టు పొట్టిగా వెర్రిగా కనిపిస్తాయి. మొక్క ఎదగదు, ఎదిగిన పూత పిందెకి రాదు. పూత పిందె దశలో వచ్చినప్పటికీ కాయలు గిడసబారి తినటానికి మార్కెట్లో ధర పలకకుండా రైతులు నష్టపోతారు. దీని నివారణకి ముందుగా ఈ యొక్క ఆశించే చెట్లను తొలి దశలను గుర్తించి నాశనం చేయాలి. రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఈ పచ్చదోమని పంట మీద వాలకుండా వేపగింజల కషాయం కానీ ఏదైనా విషపూరితమైన పురుగు మందుల్ని తొలి దశలోనే 1-2 మొక్కలు గమనించిన దశలోనే పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తెగుళ్ళని వ్యాప్తి చెందకుండా నివారించవచ్చు. ఇంకా రసం పీల్చే పురుగులు మనం చూసుకున్నట్లయితే పచ్చదోమ, దీన్ని దీప పురుగు అంటారు. వర్షం విపరీతంగా పడి తర్వాత ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు వంగ పంటను ఆశించే ప్రధాన సమస్య ఈ యొక్క దీప పురుగులు. ఇవి ఆకులు అడుగు భాగాన తల్లి పిల్ల పురుగులు చేరి విపరీతంగా రసం పీల్చడం ద్వారా ఆకులు పసుపు రంగుకు మారి పూత పిందెకు త్వరగా రావు. పూత పిందె దశలో ఆశించిన కాయలు తగినంత ఆకారం రంగుకి రావు అన్నమాట. అలానే అక్షింతల పురుగు మనం చూస్తాము. ఇది గోల్డెన్ రంగులోను ముదురు ఇటుక రంగులోను కనిపిస్తుంది. ఇవి పసుపు రంగులో గుడ్లను ఆకులు అడుగుపాగాన పెడతాయి. ముళ్ళను కలిగిన పిల్ల పురుగులు ఇవి పత్రహరితాన్ని గోకి విపరీతంగా తినటం ద్వారా ఆకులు ఎండిపోవటం జరుగుతుంది. అంతేకాకుండా పేనుబంక అని ఇది ఉష్ణోగ్రతలు ఎక్కువైనప్పుడు అధిక వర్షాలు ఉన్న పరిస్థితిలో వంగ పంట శాఖీయోత్పత్తి దశలో అంటే పూత పిందెకు ముందు విపరీతంగా ఈ యొక్క పేనుబంక ఆశించి నష్టాన్ని కలిగిస్తుంది. ఆకులు అడుగు భాగాన తల్లి పిల్ల పురుగులు రసం పీల్చడం ద్వారా ఆకులు ఎదుగుదల తగ్గిపోవటం, రాలిపోవటం, పూత పిందెకి త్వరగా రాకుండా ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా లేస్ వింగ్ బగ్గు అంటే పల్చని రెక్కలు కలిగి ఇది కూడా తల్లి పిల్ల పురుగులు ఆకులు అడుగు భాగాన్ని చేరి రసం పీల్చి పంట ఎదుగుదలని తగ్గిస్తాయి. ప్రతి బెండ వేసిన ప్రాంతాల్లో వంగను సాగు చేసినట్లయితే ఈ యొక్క పిండి నల్లి కూడా లేత ఆకులను చిగుళ్ళను ఆశించి నష్టం కలిగిస్తుంది. ఈ విధంగా ప్రధానంగా మన ప్రాంతంలో తెలుగు రాష్ట్రాల్లో సంవత్సరం పొడుగునా వంగను సాగు చేసే ఏ రకమైనప్పటికీ హైబ్రిడ్ రకమైన, సూటి రకమైన వాతావరణంలోని మార్పుల అనుగుణంగా రసం పీల్చే పురుగులు విపరీతంగా పంటను ఆశించి శాఖీయ దశలో అంటే పూత పిందక ముందు ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి. వీటిని సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా తొలి దశలోనే మనం నివారించుకోవాలి. అంటే నారుమడి దశలోనే కార్బోఫిలాన్ గుళికలని లేత తడి ఇచ్చి వేసుకోవటం, అలానే తిరిగి నాటిన తర్వాత రెండో దఫాగా వేసుకోవటం, అలానే టెట్రాసైక్లిన్ ద్రావణంలో ముంచుకొని నాటుకోవటం, అలానే రోగారు లేదా కొరాజను ఇలాంటి మందులు వేప నూనెతో కలిపి మార్చి మార్చి పిచికారీ చేసుకోవటం ద్వారా శాఖీయ దశలో పూత పిందెకి రాకముందు ఈ రసం పీల్చే పురుగుల నుంచి వంగ పంటను సంరక్షించుకోవచ్చు. అంతేకాకుండా వెర్రి తెగులు ఆశించినట్లయితే ఆశించిన చెట్లను పీకివేయటం, తొలి దశలోనే అంటే పూత పిందెకు ముందే జిబ్బర్లిక్ ఆమ్లము 50 మిల్లీగ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే శాఖీయంగా ఆరోగ్యవంతమైన పంటను మనం చూడొచ్చు. అదేవిధంగా త్వరగా పూత పిందెకి పంట రాగలటానికి మనము వాటికి సహాయపడినట్లు గుర్తించడమైంది. అదేవిధంగా తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే రసం పీల్చే పురుగులతో పాటు వంగ సంవత్సరం పొడుగునా సాగు చేస్తున్న ప్రాంతాల్లో వాతావరణంలోని మార్పుల కారణంగా తెగుళ్లను మనం గమనించవచ్చు. ముఖ్యంగా నారుమడి దశలో వేరుకుళ్ళు తెగులు, డాంపింగ్ ఆఫ్ అంటారు. విపరీతంగా నీరు నిల్వ ఉన్నప్పుడు నారుమడిలో అక్కడక్కడ ఇవి చనిపోవడం జరుగుతుంది. ఎండు తెగులు ప్రధాన సమస్య. ఇంకా కొమ్మ మరియు కాయ మీద ఫోమాప్సిస్ కుళ్ళు మన ప్రాంతంలో కాయలను ఆశించి మార్కెట్లో 10 నుంచి 20% కాయలు ఏరివేయటానికి ప్రధాన కారణమవుతుంది. ఇది ముఖ్యంగా తేమ ఉన్న ప్రాంతాల్లో అడుగు ఆకులు ఏ ఆకులైతే నేలను తాకుతాయో వాటి మీద ముందు గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. ఆ తర్వాత ఈ మచ్చలు బూడిద రంగులోకి మారి మధ్యలో నలుపు రంగు శిలీంధ్రాన్ని మనం గమనించవచ్చు. కొమ్మల మీద ఆకుల మీద తొలుత ఈ మచ్చలు మనం గమనించినట్లయితే ఆ కొమ్మలు విరిగిపోవటం, కుళ్ళిపోవటం, ఆకులు రాలిపోవటం జరుగుతుంది. ఈ దశలో మనం ఏ విధమైన యాజమాన్య చర్యలు చేయనట్లయితే ఈ యొక్క ఫోమోప్సిస్ కుళ్ళుడు తెగులు పూత పిందె దశలో ముఖ్యంగా కాయ ఎదిగే దశలో కాయల మీద గోధుమ రంగు మచ్చలు, ఆ తర్వాత ముదురు గోధుమ రంగులు, నలుపు రంగు మచ్చలకు మారి తెలుపు రంగు మచ్చల్లో నలుపు రంగు శిలీంధ్రాన్ని కలిగి కాయ అంతా కుళ్ళిపోవటం, రాలిపోవటం జరుగుతుంది. ఇది ముఖ్యంగా విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతుంది. అలానే పంట యొక్క అవశేషాలు సరైన విధంగా ఈ యొక్క తెగుల్ని యాజమాన్యం చేయనట్లయితే ఇది పొలంలోనే ఉండి ఈ శిలీంధ్రము కొమ్మ మీద, కాయల మీద ఆశించి నష్టాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా కాయ యొక్క క్వాలిటీ, నాణ్యతను తగ్గించే తెగులుగా దీన్ని మనం వర్ణించవచ్చు. రైతులు దీనిని తొలి దశలోనే, పిందె దశలోనే సరైన యాజమాన్య పద్ధతులు చేసినట్లయితే దీన్ని నివారించవచ్చు. ముఖ్యంగా విత్తనం నుంచి ఇది వ్యాప్తి చెందుతుంది కాబట్టి విత్తనాన్ని మనము నారుమడిలో వేసుకునే ముందు 50 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద 30 నిమిషాల పాటు నానబెట్టి తర్వాత విత్తుకోవాలి. అలానే గత సంవత్సరం ఈ తెగులు ఉన్న పరిస్థితుల్లో మనం నారు నాటుకున్నప్పుడు మొలకలు వచ్చిన ప్రాంతాల్లో మ్యాంకోజెబ్ని కానీ డైకోఫాల్ని కానీ 7 నుంచి 10 మిల్లీలీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా చూసుకున్నట్టయితే సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ 10 గ్రాములు 1 కిలో విత్తనానికి పట్టించి, అలానే బయోశీలింద్ర నాశన ట్రైకోడర్మా విరిడిని 1 కిలో 1 టన్ను పశువుల ఎరువులకి పట్టించి శీలింద్రం వృద్ధి చెందిన తర్వాత నారుమడిలోను పొలంలోనూ వేసుకున్నట్లయితే ఈ తెగులు నివారించవచ్చు. ఇంకా వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తెగులు ఉధృతి నివారించడానికి మ్యాంకోజెబ్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మనం ఈ తెగుల్ని నివారించవచ్చు. రైతు సోదరులు వాతావరణ పరిస్థితులను గమనించుకుంటూ రసం పీల్చే పురుగుల్ని అలానే తెగుళ్ళని సకాలంలో గుర్తించి సరైన యాజమాన్య చర్యలు చేపట్టినట్లయితే వంగలో నాణ్యమైన అధిక దిగుబడులను సాధించవచ్చు. ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు.